ఆ రోడ్డు పక్కన వాళ్ళు ఆ షాపులు పెట్టుకొని ఏ పూటకి ఆ పూట గడుస్తుంటారు పేదోళ్ళు. దాని మీద బోర్డు జగనన్నే మా నమ్మకం అంట. ఎందుకంటే వాళ్ళ కొంపలు ముంచుతున్నాడు కదా, ఎనిమిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచి వాళ్ళకి పన్నుల మీద పన్నులు, చెత్త పన్నులు వేసి, అందుకని జగనన్నే మా నమ్మకం అని చెప్పి వాళ్ళు బోర్డులు పెట్టుకుంటున్నారండి.
ఏమైనా మాట్లాడితే చేసిండు.
కేసులు ఇది పరిస్థితి.
నాన్ నాన్ ఫిష్ ప్యాకేజ్ తీసుకుంటాం. ప్యాకేజ్ నాన్ ఫిష్ కొంతమందికి
నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ ఈ ఒక్క మందికి లేదు,
ముప్పై మూడు ఎందుకు ముప్పై మూడు
ముప్పై మూడు మంది.
ముప్పై మూడు మందికి, ముప్పై మూడు మంది ఏరి ఏరి.
టీడీపీ నాయకులకే.
మళ్ళీ ఆయన జగనన్న చెప్తుంటాడు నాకు అందరూ సమానం. మొన్న ఆయన క్రిస్మస్ రోజు ఒక సెలవు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అంట, యేసుక్రీస్తు ఒకటే బోధిచ్చా అంట, శత్రువులు అని ఎవరిని చూడకూడదు అంట, అందరినీ సమానంగా చూడాలంట. ఎడగరా వచ్చి చూడవయ్యా, నా మీద
ముప్పై మూడు ఏరేసి తీసేశారు. ముప్పై మూడు ఏరు.
ఏరి ఏరి ముప్పై మూడు మందిని తీసి నా మీద పది కేసులు పెట్టున్నారు నా మీద. అందుకని శత్రువుల్ని చాలా బాగా చూసుకుంటున్నారు మీరు. ఇక్కడికి వస్తే తెలుస్తుంది. ఆ జగనన్నే మా నమ్మకం అనే బోర్డులు తీసిండే, అసహ్యంగా ఉండే వాడు పాపం. ఎవరైనా ఆ తెలుగుదేశం అభిమానం, బీజేపీ మా అభిమానం, ఆ షాపుకు పోయి వస్తువు కొనుక్కోవాలంటే అవాయిడ్ చేస్తున్నారు, వేరే షాపుకు పోతున్నారు. అది జగన్ అనే మా నమ్మకం. గ్రామాలకు వస్తే ఒకటే చెప్తున్నారు, మొన్న వచ్చిన తుఫానుకి ఒక్కరికి కూడా ఎస్సీలు బీసీలు ఒక్కరికి కూడా తుఫాన్ సాయం చేయలే. అటు రైతులు దెబ్బతినిపోయినారు, పేదోళ్ళు రెండు వారాలు పని లేకుండా ఆగిపోయినారు. ఆయన చెప్పినాడు, ఆయన సెలవు ఇచ్చాడు, మత్స్యకారులు గిరిజనులు పదహారు వేల కుటుంబాలకి రెండు వేల ఐదు వందల రూపాయలు బియ్యం ఇచ్చానని చెప్పాడు సరుకులని. అది కూడా మోసమే. దాంట్లో కొంతమంది గిరిజనులు కూడా ఇవ్వలే. ఒక గిరిజన కుటుంబానికి ఒక్కరుంటే వెయ్యి, ఇద్దరుంటే రెండు వేలు, ముగ్గురు పైన ఉంటే రెండు వేల ఐదు వందలు. ఆడ పొదలకూరు మండలంలో ఒక్క గిరిజన కాలనీలో నలభై మందికి ఎగ్గొట్టారు. అది కూడా మోసమే. నార్లు పోయినాయి. దాంట్లో ప్రతి ఒక్కరికి నెల రోజులు టైం పోయింది, మూడు వేల రూపాయలు ఖర్చు అయింది. అక్కడేమో జగన్మోహన్ రెడ్డి జగనన్న నా ఎస్సీలు నా బీసీలు అంటాడు, నా ఎస్సీలు నా బీసీలు, ఆ ఎస్సీలు బీసీలనే ముంచాడు. తుఫాను వస్తే అందరికి వస్తుంది, మత్స్యకారులకి తుఫాను, గిరిజనులకి తుఫాను, ఎస్సీలకి తుఫాను, బీసీలకి తుఫాను. ఇక్కడ మాత్రం నా ఎస్సీలు బీసీలు లేవంట, వాళ్ళు బాగుండారంట, అది ఎగ్గొట్టేసేసినారు. ఆఖరాని ఈరోజు పరిస్థితి ఏంటంటే, వ్యవసాయ మంత్రి జిల్లాలో ముప్పై టీఎంసీలు రెండో పంటలో గల్లంతు.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు.
అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స, మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
ఓ పక్కన వ్యవసాయ మంత్రి, ఓ పక్కన ఆయన ఇన్ఛార్జ్ మంత్రి అంబటి. ఆయనకి అసలు టైమే ఉండదు. మన జిల్లాలో కనీసం ముప్పై టీఎంసీలు గల్లంత అయినాయంటే ఒక అరగంట సమీక్ష చేసే ఓపిక ఆయనకి లేదు. ఆడ ఇరిగేషన్ మంత్రి, ఇక్కడ వ్యవసాయ మంత్రి కలిసి గూడూరు డివిజన్ ప్లస్ ఉత్తర కాలువ, కావల కాలువ, దక్షిణ కాలువ కలిపి ఒక మూడు లక్షల ఎకరాలని ముంచేశారు. మూడు లక్షల ఎకరాలు పండుండేది, ఈరోజు నీళ్లు ఇవ్వటంలా. దానివల్ల ఇంచుమించు ఎంత నష్టం, ముప్పై టీఎంసీలు ఎకరాకి మూడు టన్నులైనా తొమ్మిది లక్షల టన్నులు, ఇరవై వేలు వేసుకుంటే పద్దెనిమిది వందల కోట్లు. పద్దెనిమిది వందల కోట్లని ముంచిన రైతులకు రావాల్సిన ప్రొడక్షన్ పద్దెనిమిది వందల కోట్ల విలువ గల ధాన్యం రావాల్సింది ముంచినోడు ఎవరంటే కాకాని. ఆఖరైన బాగుండేది ఎవరంటే ఈ నాలుగున్నర సంవత్సరంలో జనాన్ని ముంచి ఆయన మాత్రం బాగా లావెక్కిపోయిన పరిస్థితి. ఇటు నేనేమంటానంటే ఇప్పటికైనా ఇరిగేషన్ మినిస్టర్, అగ్రికల్చర్ మినిస్టర్ రాండి, జిల్లాలో కూర్చోండి. రెండో పంటలో ఇరిగేషన్ ఈ క్రాప్ బుకింగ్ ఇచ్చిన ఎనభై ఐదు వేల ఎకరాలు లేదా ఒరిజినల్గా వేసిన లక్ష ఐదు వేల ఎకరాలు చెప్పారు. ఏది నిజమో చెప్పండి. అయినా పది టీఎంసీల కంటే ఎక్కువ వాడేదానికిలే. ఎందుకు ఖర్చు అయిపోయినాయి? దాదాపు ఇన్ఫ్లోస్తో కూడా కలిపి ముప్పై టీఎంసీలు ఎందుకు వృధా అయినాయో చెప్పాలా?